హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ప్రదేశాలు భౌగోళిక మారుపేర్లు. సో జీకే కాన్సెప్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ప్రదేశాలు భౌగోళిక మారుపేర్లు, ఈ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని బిట్ అడగడానికి ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారు మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని, ఏపీ డిఎస్సి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఏ టాపిక్ విన్నా కానీ ఆ టాపిక్ పైన 100% మీరు నాలెడ్జ్ గెయిన్ చేశారా గెయిన్ చేయలేదని తెలుసుకోవాలి అనుకుంటే కేవలం ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఏవైనా మిస్టేక్స్ చేసినా కానీ అవి ఇక్కడే సెర్చ్ చేసుకునేటువంటి అవకాశము ఎలా వస్తుంది అంటే ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి బెస్ట్ ఆఫర్ కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. 300 రూపీస్ ఇండివిజువల్ సబ్జెక్ట్ కాదు, ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ కేవలము బెస్ట్ ఆఫర్. యాక్చువల్గా అయితే 1200 రూపీస్, 1200 రూపీస్ది 300 రూపీస్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వన్ డే ఆఫర్. మరి ఈ ఆఫర్ని అయితే అందరూ వినియోగించుకోండి. సబ్జెక్ట్ వైజ్గా గ్రూప్స్ ఉంటాయి. ఏ సబ్జెక్ట్కు సంబంధించి ఆ సబ్జెక్ట్ గ్రూప్లో మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎగ్జామ్స్ మీకు మార్చి 10న గ్రూప్స్లలో సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు వీడియో 10 తర్వాత, I mean March 10th తర్వాత చూసినా కానీ మీరు నాకు కాలర్ మెసేజ్ చేయండి. అప్పటికి సంబంధించినటువంటి మీకు అమౌంట్ అనేది మీకు అప్పుడు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, 8341949272. మరి 300 రూపీస్ అమౌంట్ ఫోన్పే are Google pay చేయాలి అనుకుంటే 8074177322 నెంబర్ సేవ్ చేసుకోండి. 8074177322 పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కి అమౌంట్ పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. రేపు నైట్ లింక్స్ సెండ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే అసలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎలా అడుగుతారో ఒక్కసారి మనము అబ్జర్వ్ చేద్దాం. సో ప్రీవియస్గా మనము అది టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరోప్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అని అడిగాడు. సో ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరోప్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అని అడిగాడు. సో ఇక్కడ ఆప్షన్స్లో Sweden, Italy, Switzerland, Yugoslavia. So మనకు ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరోప్గా పిలువబడేటువంటి దేశం ఏంటి? Switzerland. Exam point of view అడుగుతాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తే ప్రతిదీ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. సో ప్రతి ఖండాన్ని బేస్ చేసుకొని మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మరి ఇక్కడ జస్ట్ మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయో మీకు జస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా.
ఇక్కడ చూడండి, ఎటర్నల్ సిటీగా పిలువబడేటువంటి నగరం ఏంటి? ఎటర్నల్ సిటీగా పిలువబడేటువంటి నగరం ఏంటి? Option A New York, option B Rome, option C Venice, option D Paris. ఇక్కడ వెటర్నల్ సిటీగా పిలువబడేటువంటి నగరం ఏంటి అంటే మనకు ఆన్సర్ ఏంటి? Rome. So exam point of వ్యూలో ఈ విధంగా క్వశ్చన్స్ ఇస్తారు. మరి మెయిన్గా లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. మరి కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ ఆసియా ఖండాన్ని బేస్ చేసుకొని చూద్దాం. ప్రతి ఖండాన్ని బేస్ చేసుకొని ఆ ఖండంలో ఉండేటువంటి దేశాల పరంగా మనము క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. ఫస్ట్ థాయిలాండ్. మరి థాయిలాండ్ నగరం యొక్క మారు పేర్లు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకు తెల్ల ఏనుగుల దేశము, చాలా వరకు ఇంగ్లీష్ వర్డ్సే యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి, ఇంగ్లీష్ వర్డ్సే యూజ్ చేస్తున్నారు. ల్యాండ్ ఆఫ్ వైట్ ఎలిఫెంట్స్గా పిలువబడేటువంటి దేశం ఏంటి? ల్యాండ్ ఆఫ్ వైట్ ఎలిఫెంట్స్ అంటే తెల్ల ఏనుగుల దేశంగా పిలువబడేటువంటి దేశం ఏంటి, నగరం ఏంటి అంటే థాయిలాండ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. తెల్ల ఏనుగుల దేశంగా పిలువబడేటువంటి దేశం ఏంటి? థాయిలాండ్. తెల్ల ఏనుగులు అంటేనే థాయిలాండ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ బిట్ ఉంది చూడండి ఇక్కడ, గోల్డెన్ పెనిన్సులా అంటే ఇక్కడ మీకు ల్యాండ్ ఆఫ్ థౌజండ్ స్మైల్, బంగారు ద్వీపకల్పంగా పిలువబడేటువంటి దేశం ఏంటి? బంగారు ద్వీపకల్పంగా పిలువబడేటువంటి దేశం ఏంటి అన్న కానీ మనకు ఆన్సర్ ఏమవుతుంది? థాయిలాండ్. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ల్యాండ్ ఆఫ్ వైట్ ఎలిఫెంట్స్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే మనకు థాయిలాండ్ అనేది హైలైట్ చేసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. వైట్ ఎలిఫెంట్స్ అంటేనే మనకు థాయిలాండ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భూటాన్ పరంగా మనం అబ్జర్వ్ చేసాము అనుకోండి, land of thunderbolt, land of thunder బోల్ట్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే భూటాన్. అదేవిధంగా ల్యాండ్ ఆఫ్ థండర్ డ్రాగన్, ఇక్కడ చూడండి రెండు వర్డ్స్ ఉన్నాయి. ల్యాండ్ ఆఫ్ థండర్ బేస్ చేసుకొని బోల్ట్ డ్రాగన్, బోల్ట్ డ్రాగన్, ఇక్కడ భూటాన్ బోల్ట్. ఒకటి రెండు సార్లు మీరు ప్రొనౌన్స్ చేస్తే ఆప్షన్ బేస్ చేసుకొని మీరు ఈజీగా చెప్పేయచ్చు, ఎందుకంటే ఎక్కువ ఉంటాయి కాబట్టి. ల్యాండ్ ఆఫ్ థండర్ బోల్ట్ అంటే పిడుగుల దేశంగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే భూటాన్. ల్యాండ్ ఆఫ్ థండర్ డ్రాగన్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అన్న కానీ మనకు ఆన్సర్ ఏమవుతుంది? భూటాన్. ఇందాక మీకు ఒక పాయింట్ చెప్పాను, ఏంటి? ఎలిఫెంట్ పరంగా చెప్పాను చూడండి, ఓకేనా. Land of white elephant, white elephant అంటేనే మీకు థాయిలాండ్ నోటెడ్ కావాలి. Land of thunder dragon bolt అంటేనే మనకి ఏం నోటెడ్ కావాలి? భూటాన్ నోటెడ్ కావాలి, భూటాన్. ఓకేనా. Bhutan dragon, Bhutan dragon, Bhutan bolt రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేస్తే ఆప్షన్స్ చూసినప్పుడు మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా చెప్పేయచ్చు friends. Bhutan bolt, Bhutan dragon అలా చదువుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ దక్షిణ కొరియా పరంగా ఇక్కడ చాలా important, land of morning calm అంటే ఉదయ ప్రశాంత దేశంగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే దక్షిణ కొరియా. దక్షిణ కొరియా ఇక్కడ చూడండి, దక్షిణ కొరియా ఉత్తర కొరియా రెండు మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, ఓకేనా. ల్యాండ్ ఆఫ్ మార్నింగ్ కామ్గా పిలువబడేది ఏంటి అంటే ఉత్తర కొరియా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? మనం యాక్చువల్గా డైరెక్షన్స్ బేస్ చేసుకొని తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము అంటేనే తూర్పు అంటే రైట్ హ్యాండ్ చూపిస్తాము, పడమర అంటే లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తాము, ఉత్తరము అంటే టాప్ చూపిస్తాము, హెడ్ చూపిస్తాము, దక్షిణము అంటే బాటమ్ చూపిస్తాము. అంటే ఇక్కడ ఉదయ ప్రశాంత దేశము, ఉదయ ప్రశాంత దేశము. ఉదయము అంటే మామూలుగా మనకేంటి తూర్పు అనేది హైలైట్ చేసుకుంటాము. కానీ ఇక్కడ మనకు దానికి రివర్స్లో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అంటాం కదా, చివరిలోది అనమాట దక్షిణము. దక్షిణ కొరియా అంటేనే మనకు ల్యాండ్ ఆఫ్ మార్నింగ్ కామ్గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ the hermit Kingdom అంటే సన్యాసుల రాజ్యంగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే ఉత్తర కొరియా. హైలైట్ చేసుకోండి. ఉత్తర కొరియా అంటేనే మనకు సన్యాసుల రాజ్యము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. The hermit kingdom, the hermit kingdom అని పిలువబడేటువంటి దేశం ఏంటి? The hermit కింగ్డమ్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటేనే మనకు ఉత్తర కొరియా అనేది హైలైట్ చేసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పినప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్గా మీరు హైలైట్ చేసుకోండి. Next land of 1000 elephants. ఇందాక వైట్ ఎలిఫెంట్ అని చెప్పాను. వైట్ ఎలిఫెంట్ అంటే మీకు స్విట్జర్లాండ్ హైలైట్ చేసుకోమన్నా. 1000 ఏనుగుల దేశము, ల్యాండ్ ఆఫ్ 1000 ఎలిఫెంట్స్ అంటే మనకు లావోస్. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది కూడా, ఈ బిట్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ల్యాండ్ ఆఫ్ 1000 ఎలిఫెంట్స్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే లావోస్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next rice bowl of the Far East, అదేవిధంగా బంగారు శిఖరాల దేశము, ల్యాండ్ ఆఫ్ గోల్డెన్ పగోడాస్. రెండున్నాయి చూడండి ఇక్కడ, మయన్మార్కి రెండున్నాయి. ఏంటి? ల్యాండ్ ఆఫ్ గోల్డెన్ పగోడాస్ అంటే బంగారు శిఖరాల దేశంగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే మయన్మార్. అదేవిధంగా rice bowl of the Far ఈస్ట్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అన్నా కానీ మనకేమొస్తుంది? మయన్మార్. ఎక్కువగా ఇంగ్లీష్ వర్డ్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ వర్డ్స్ను మాత్రం మీరు హైలైట్ చేసుకోండి. ఓకేనా? ల్యాండ్ ఆఫ్ గోల్డెన్ పగోడాస్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే మయన్మార్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ పవిత్ర నగరము, హోలీ సిటీగా పిలువబడేది, చాలా ఇంపార్టెంట్. హోలీ సిటీగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే పాలస్తీనా. ఓకేనా? పాలస్తీనా హోలీ సిటీగా పిలువబడేటువంటి దేశము. నెక్స్ట్ హోలీ సీ, హోలీ సీగా పిలువబడేది మనకు వాటికన్ సిటీ. ఓకేనా? నెక్స్ట్ ఫర్బిడియన్ సిటీ, నిషిద్ధ నగరము, ఫర్బిడియన్ సిటీగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే లాసా, టిబెట్. ఓకేనా? లాసా హైలైట్ చేసుకోండి. ఓకేనా? ఫర్బిడియన్ సిటీగా పిలువబడేటువంటి దేశం ఏంటి? Lhasa. Next gate of tears, gate of tears కన్నీటి ముఖద్వారంగా పిలువబడేది బాబ్ ఎల్ మాండబ్. ఓకేనా? గేట్ ఆఫ్ టియర్స్గా పిలువబడేటువంటి దేశం ఏంటి ఫ్రెండ్స్ ఇక్కడ?
Bab el Mandeb, Bab el Mandeb. ఓకేనా? ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్ ఉంది చూడండి. ఇక్కడ శ్రీలంకను బేస్ చేసుకొని, ఓకేనా, ఇండియన్స్ టియర్ డ్రాప్, ఇండియన్స్ టియర్ డ్రాప్గా పిలువబడేటువంటి, అంటే భారతదేశపు కన్నీటి చుక్కగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే శ్రీలంక. శ్రీలంక చివర్లో ఉంటుంది కదా, ఒక కన్నీటి చుక్కలా ఉంటుంది. ఓకేనా? మీరు భారతదేశ పటంలో అబ్జర్వ్ చేస్తే, ఓకేనా, మ్యాప్లో అబ్జర్వ్ చేస్తే శ్రీలంక చివర్లో ఒక కన్నీటి చుక్కలా ఉంటుంది. ఓకేనా? ఇండియన్స్ టియర్ డ్రాప్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటేనే మనకు శ్రీలంక అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Most important point. Next land of atolls, land of అటాల్స్గా పిలువబడేటివి మాల్దీవులు. అటాల్స్ అంటేనే మనకు మాల్దీవులు అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అరేబియా రాత్రుల నగరంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే బాగ్దాద్. నెక్స్ట్ ఆసియా ప్యారిస్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే మనకు లాహోర్, పాకిస్తాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఆసియా ప్యారిస్, మనం ఇప్పుడు ఆసియా ఖండాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాము. ఆసియా ప్యారిస్గా పిలువబడేది ఏంటి? మనకు ఇండియా అంటేనే పాకిస్తాన్ నోటెడ్ కావాలి కాబట్టి పాకిస్తాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ సింగపూర్ బేస్ చేసుకొని చాలా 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 important, the lion city, the lion సిటీగా పిలువబడేటువంటి నగరము, the lion సిటీగా పిలువబడేటువంటి ప్రాంతం ఏంటి అంటే సింగపూర్ అనేది హైలైట్ చేసుకోండి. అదేవిధంగా పెరల్ ఆఫ్ the ఓరియంట్గా పిలువబడేది, పెరల్ ఆఫ్ the ఓరియంట్గా పిలువబడేటువంటి అంటే ప్రాచ్య దేశాల నృత్యముగా పిలువబడేటువంటి ప్రాంతం ఏంటి అంటే సింగపూర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే the lion సిటీగా పిలువబడేటువంటి ప్రాంతం ఏంటి అంటే Singapore. Next holy mountain, holy mountain అంటే పవిత్ర పర్వతంగా పిలువబడేది ఫ్యూజియోమా. హైలైట్ చేసుకోండి friends, Fujiyama. Next pearl of the oriental scene, pearl of the oriental సీన్గా పిలువబడేది ఫిలిప్పీన్స్. ఫిలిప్పీన్స్ నేను మెయిన్ పాయింట్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి. ఓకేనా? ప్రతిదీ అబ్జర్వ్ చేయండి, మెయిన్ పాయింట్ అని చెప్పినప్పుడు మాత్రం కొంచెము ఫోకస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మీరు ఒక పాయింట్ అబ్జర్వ్ చేస్తే చక్రవర్తుల శ్మశాన వాటిక అంటే గ్రేవియార్డ్ ఆఫ్ ఎంపైర్స్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే ఆఫ్ఘనిస్తాన్. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, గ్రేవియార్డ్ ఆఫ్ ఎంపైర్స్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే ఆఫ్ఘనిస్తాన్. నెక్స్ట్ చాలా చాలా important, 100% exam point of view ఎక్కువగా టచ్ చేసేటువంటి bit, land of rising sun. The land of rising sun అంటే సూర్యుడు ఉదయించే దేశంగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే జపాన్. జపాన్ రైజింగ్ అంటేనే మనకు జపాన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, అంటే జపాన్ రైజింగ్లో ఉంది అని. ఓకేనా? ల్యాండ్ ఆఫ్ రైజింగ్ సన్గా పిలువబడేటువంటి దేశం ఏంటి? జపాన్. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రాచ్య దేశాల మాంచెస్టర్, మాంచెస్టర్ ఆఫ్ the ఓరియంట్గా పిలువబడేది ఒసాకా. అదేవిధంగా city of smoke, Venice of the Orient అంటే ఇక్కడ మీరు ఓవరాల్గా Manchester of the Orient, Venice of the Orient, city of smoke అంటేనే మనకు నోటెడ్ కావాల్సినటువంటి దేశం ఏంటి అంటే ఒసాకా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next land of blue sky Mongolia. The emerald of the equator, the emerald of the ఈక్వేటర్గా పిలువబడేటువంటి దేశం ఏంటి? ఇండోనేషియా. ఇది కూడా హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. The red డ్రాగన్గా పిలువబడేటువంటి దేశం ఏంటి? రెడ్ డ్రాగన్, రెడ్ అంటేనే డేంజరస్, మనకు చైనానే కదా డేంజరస్. సో ఇక్కడ the red డ్రాగన్గా పిలువబడేటువంటి దేశం అంటేనే మనకు ఏం నోటెడ్ కావాలి ఫ్రెండ్స్? ఇక్కడ చైనా అనేది మీరు ఇక్కడ నోటెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆసియాస్ వరల్డ్ సిటీగా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే హాంకాంగ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ వేగాస్ ఆఫ్ the ఈస్ట్గా పిలువబడేది మకాకా. ఏంటి? మకాకా. మెయిన్ పాయింట్స్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ క్రాడిల్ ఆఫ్ యాన్సియంట్ సివిలైజేషన్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే ఇరాక్ అనేది హైలైట్ చేసుకోండి. తూర్పు ప్రాంత వెనిస్గా పిలువబడేది బ్యాంకాక్, థాయిలాండ్. ఓకేనా. నెక్స్ట్ సిటీ ఆఫ్ అరేబియన్ నైట్స్గా పిలువబడేది బాగ్దాద్. బాగ్దాద్. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్ ఉంది చూడండి, ఏంటంటే రూఫ్ ఆఫ్ the వరల్డ్గా పిలువబడేది. ఓకేనా. రూఫ్ ఆఫ్ the world అంటే ప్రపంచ పైకప్పుగా పిలువబడేది ఏంటి? పామీర్. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు. దీన్ని ఎలా అడగచ్చు అంటే ప్రపంచ పైకప్పు అని దేనిని పిలుస్తారు అంటాడు. ప్రపంచ పైకప్పు అని దేనిని పిలుస్తారు? ఓకేనా. తెలుగు ఇంగ్లీష్ రెండు వర్డ్స్ హైలైట్ చేసుకోవాలి, ఎలాగైనా ఇవ్వచ్చు. ఓకేనా. Roof of the world, roof అంటేనే పైకప్పు. ఓకేనా. వరల్డ్ అంటేనే ప్రపంచము. ప్రపంచ పైకప్పుగా పిలువబడేది అంటే దేన్ని పిలుస్తారు అంటే పామీర్ను పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి పామీర్స్. Next Gibraltar of the Indian ఓషన్గా పిలువబడేది ఆడెన్. నెక్స్ట్ ఇజ్రాయిల్ అంటేనే మనకు పాలు తేనెల భూమిగా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చాలా important bit, island of pearls అంటే ముత్యాల దీపంగా పిలువబడేది బహ్రెయిన్. ఓకేనా. ఐలాండ్ ఆఫ్ పెరల్స్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే బహ్రెయిన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అది ఆసియా ఖండంలో ఉండేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్. నెక్స్ట్ ఆఫ్రికా ఖండాన్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్ డార్క్ కాంటినెంట్. మనకు ఆఫ్రికా అంటేనే చీకటి ఖండంగా దేన్ని చెప్పుకుంటాము అంటే ఆఫ్రికా. ఓకేనా. చీకటి ఖండము, ఈ క్రింది మనలో చీకటి ఖండము అంటేనే మనకు నోటెడ్ కావాల్సింది ఏంటి? ఆఫ్రికా అనేది నోటెడ్ అవుతుంది. ఓకేనా. డార్క్ కాంటినెంట్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటేనే మనకు ఆఫ్రికా అనేది మనకి ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, దేశం ఆ ప్రదేశం బేస్ చేసుకొని. Next the gift of the Nile, చాలా చాలా important friends. The gift of the నైల్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే ఈజిప్ట్. నైలు నది వరప్రసాదంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే ఈజిప్ట్గా మనం ఇక్కడ చెప్పుకుంటాము. నెక్స్ట్ లవంగాల ద్వీపంగా పిలువబడేది పిలువబడేది జాంబిబార్. ఆఫ్రికా కొమ్ము, హార్న్ ఆఫ్ ఆఫ్రికాగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే సోమాలియా, సోమాలియా. ఓకేనా? నెక్స్ట్ ఆఫ్రికా చంక, ఆఫ్రికా కీలు, ఆఫ్ పిట్ ఆఫ్రికా అనేటువంటి ఇలా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే కామెరూన్, కామెరూన్ హైలైట్ చేసుకోండి. ల్యాండ్ ఆఫ్ థౌజండ్ హిల్స్గా పిలువబడేది, ఇందాక మీకు థౌజండ్ ఎలిఫెంట్స్ అని చెప్పాను, హైలైట్ గుర్తుందో గుర్తులేదో మీకు, థౌజండ్ ఎలిఫెంట్స్ అని చెప్పాను. అదేవిధంగా 1000 పర్వతాల భూమి, ల్యాండ్ ఆఫ్ థౌజండ్ హిల్స్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే రువాండా. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి. ఓకేనా? ల్యాండ్ ఆఫ్ థౌజండ్ హిల్స్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి? రువాండా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next land of the upright men అంటే మనకు Burkina Faso. The kingdom of the sky అంటే లెసోతో. నెక్స్ట్ the red ఐలాండ్గా పిలువబడేది మడగాస్కర్. శాశ్వత పచ్చదనం గల నగరము, ల్యాండ్ ఆఫ్ పెర్పెచువల్ అంటే మనకు నటాల్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐరోపా, యూరప్ ఖండాన్ని బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి bit, land of milk and హనీగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటేనే మనకు స్విట్జర్లాండ్ అనేది హైలైట్ చేసుకోవాలి. ఎక్కువగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. అదేవిధంగా play ground of Europe most important. ఓకేనా? లాస్ట్ టైము టెట్లో సంథింగ్ అడిగాడు కూడా. ఓకేనా? సోషల్ పరంగా కూడా అడుగుతారు కాబట్టి ప్లే గ్రౌండ్ ఆఫ్ యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే స్విట్జర్లాండ్. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి. ల్యాండ్ ఆఫ్ మిల్క్ అండ్ హనీగా పిలువబడేటువంటి ప్రాంతం ఏంటి అన్న కానీ మనకి ఇక్కడ స్విట్జర్లాండ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ సిక్ మ్యాన్ ఆఫ్ యూరప్గా పిలువబడేది టర్కీ. ఓకేనా? సిక్ మ్యాన్ ఆఫ్ యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి? Turkey. Next land of thousand lakes, thousand lakes ఇందాక మీకు థౌజండ్స్ పరంగా ఇందాక కూడా ఒకటి చెప్పాను. ఏంటి? Land of thousand hills అని చెప్పాను, రువాండా. అంతకుముందు ల్యాండ్ ఆఫ్ థౌజండ్ ఎలిఫెంట్స్ అని చెప్పాను. ఇక్కడ ల్యాండ్ ఆఫ్ థౌజండ్ లేక్స్, 1000 సరస్సుల భూమిగా పిలువబడేటువంటిది ఫిన్లాండ్. హైలైట్ చేసుకోవాలి, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా? ఫిన్లాండ్ ప్రదేశము అంటేనే మనకు ల్యాండ్ ఆఫ్ థౌజండ్ లేక్స్గా మీరు హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ల్యాండ్ ఆఫ్ కేక్స్గా పిలువబడేటువంటి ప్రదేశము స్కాట్లాండ్. కేక్స్ అంటేనే మనకు స్కాట్లాండ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Next most important bit, granite సిటీగా పిలువబడేది స్కాట్లాండ్, అబర్డీన్. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్స్. ఇక్కడ నల్లరాయి నగరంగా పిలువబడేటువంటి ప్రదేశము, గ్రానైట్ సిటీగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటేనే మీకు స్కాట్లాండ్, అబర్డీన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ వైట్ సిటీగా పిలువబడేది బెల్గ్రేడ్, చాలా ఇంపార్టెంట్. శ్వేత నగరంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటేనే మనకు బెల్గ్రేడ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆధునిక బాబిలోన్గా పిలువబడేది లండన్. ఆకాశ శిఖరాల నగరంగా పిలువబడేది ఆక్స్ఫర్డ్. గ్రీసుల యొక్క కన్ను చాలా చాలా ఇంపార్టెంట్. గ్రీసుల యొక్క కన్నుగా ప్రదేశపడేటువంటి ప్రదేశం ఏంటి అంటే ఎథెన్స్ అనేది. ఎథెన్స్ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? గ్రీసుల యొక్క కన్నుగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి? Athens. Next most important topic, ఎక్కువగా టచ్ చేసేటువంటి bit, land of midnight sun. Land of the land a midnight sun అని ఏ దేశం అంటారు? ఓకేనా? Option A Japan, option B Rome, option C Thailand, option D Norway. Here the correct answer is Norway. ఓకేనా? అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటేనే మనకు నార్వే అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. Most important bit, most important bit, land of midnight సన్గా పిలువబడేటువంటి ప్రదేశము. నెక్స్ట్ కంటిన్యూషన్లో ల్యాండ్ ఆఫ్ విండ్ మిల్స్గా పిలువబడేది హాలాండ్. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా హైలైట్. నెక్స్ట్ చాలా చాలా important, land of fire and ice, అగ్ని ద్వీపంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే ఐస్లాండ్. ఓకేనా? అగ్ని అంటే మీరు రివర్స్ అనుకునేరు, అగ్ని అంటే ఐస్కి సంబంధం లేదు కదా అని మీరు అది ఆన్సర్ పెట్టకుండా ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. Land of fire and ice, fire and ice అంటే ఇక్కడ అగ్ని ద్వీపంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే మనకు ఐస్లాండ్ అనేది హైలైట్ చేసుకోవాలి. Next land of beauty and మ్యూజిక్గా పిలువబడేది ఆస్ట్రియా. ల్యాండ్ ఆఫ్ the ఈగల్స్గా పిలువబడేది అల్బేనియా. హైలైట్ చేసుకోండి. ల్యాండ్ ఆఫ్ the ఈగల్స్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి? అల్బేనియా. నెక్స్ట్ the light రస్గా పిలువబడేది బెలారస్. అదేవిధంగా ల్యాండ్ ఆఫ్ హోమ్ అండ్ గ్లోరీగా పిలువబడేది ఏంటంటే ఇక్కడ England. Land of home and గ్లోరీగా పిలువబడేటువంటి దేశాన్ని గుర్తించండి అంటేనే మనకు ఆన్సర్ ఏంటి అంటే ఇంగ్లాండ్. నెక్స్ట్ ల్యాండ్ ఆఫ్ హెక్సాగాన్గా పిలువబడేది ఏంటి అంటే ఇక్కడ ఫ్రాన్స్. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, ల్యాండ్ ఆఫ్ హెక్సాగాన్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి? ఫ్రాన్స్. నెక్స్ట్ the emerald ఇస్లేగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే ఐర్లాండ్. నెక్స్ట్ the బూట్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే ఇటలీ. సో చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం పాయింట్స్ మీరు హైలైట్ చేసుకోవాలి. Next the great basket of యూరప్గా పిలువబడేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? The trade basket of Europe అంటే యూరప్ యొక్క రొట్టెల గంప. The trade basket of యూరప్గా పిలువబడేటువంటి ప్రాంతం ఏంటి అంటేనే ఉక్రెయిన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట.
Next mother in law of Europe, mother in law of యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశము అంటేనే మనకు డెన్మార్క్ అనేది హైలైట్ కావాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్. ఓకేనా? ఉత్తర యూరప్ డైరీగా పిలువబడేటువంటి ప్రదేశం కూడా ఏంటి అంటే డెన్మార్క్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? మదర్ ఇన్ లా ఆఫ్ యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి? డెన్మార్క్. నెక్స్ట్ స్వీడన్. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్. సామిల్ ఆఫ్ యూరప్గా అంటే సామిల్ ఆఫ్ యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశము అంటేనే మనకు ఏం నోటెడ్ కావాలి? స్వీడన్ అనేది నోటెడ్ కావాలి. నెక్స్ట్ ఉత్తర ప్రాంత వెనిస్ అంటేనే మనకు స్టాక్ హోమ్. నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ చూడండి, బాటిల్ ఫీల్డ్ ఆఫ్ యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశము చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? బాటిల్ ఫీల్డ్ ఆఫ్ యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే మనకు Belgium. Belgium cockpit of Europe, Europe యొక్క కార్జానాగా పిలువబడేటువంటి ప్రదేశము అంటేనే మనకు బెల్జియం అనేది హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎటర్నల్ సిటీ చాలా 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 ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. ఎటర్నల్ సిటీ అంటే శాశ్వత నగరంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటేనే మనకు రోమ్ అనేది హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ పోపుల నగరము, city of popes, city of seven హిల్స్గా పిలువబడేటువంటి ప్రాంతం కూడా మనకి ఏంటి అంటే రోమ్. ఈ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. రోమును బేస్ చేసుకొని ఎటర్నల్ సిటీగా పిలువబడేటువంటి ప్రదేశము, సిటీ ఆఫ్ సెవెన్ హిల్స్గా పిలువబడేటువంటి ప్రదేశము అంటేనే మనకు రోమ్ అనేది హైలైట్ చేసుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. నెక్స్ట్ క్వీన్ ఆఫ్ అడ్రియాటిక్గా పిలువబడేది Venice. Next land of marbles, పాలరాతి దేశము, గార్డెన్ ఆఫ్ యూరప్, అదేవిధంగా ల్యాండ్ ఆఫ్ మార్బుల్స్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే ఇటలీ. ఇది కూడా ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. ల్యాండ్ ఆఫ్ మార్బుల్స్, అదేవిధంగా గార్డెన్ ఆఫ్ యూరప్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటేనే మనకు ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్ ఇక్కడ ఇటలీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎమరాల్డ్ ఐలాండ్గా పిలువబడేటువంటి ప్రదేశము. ఓకేనా? ఎమరాల్డ్ ఐలాండ్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి ఇక్కడ? ఐర్లాండ్. ఇంగ్లాండ్ ఉద్యానవనంగా పిలువబడేది కెంట్. ఇక్కడ మీరు ఈ పాయింట్స్ని కొంచెము హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఉత్తర అమెరికా బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బంగారు ద్వార నగరము, సిటీ ఆఫ్ గోల్డెన్ గేట్గా పిలువబడేటువంటి ప్రదేశము చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? సిటీ ఆఫ్ గోల్డెన్ గేట్గా పిలువబడేటువంటి ప్రదేశము అంటేనే మనకు సాన్ ఫ్రాన్సిస్కో అనేది హైలైట్ చేసుకోండి. శాన్ ఫ్రాన్సిస్కో అంటేనే మనకు సిటీ ఆఫ్ గోల్డెన్ గేట్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ దివ్య ద్వారాల నగరము అంటేనే Washington DC. Land of maple leaf highlight చేసుకోండి ఫ్రెండ్స్, ఇది కూడా మ్యాపిల్ ఆకు దేశము. ల్యాండ్ ఆఫ్ మ్యాపుల్ లీఫ్గా పిలువబడేటువంటి ప్రదేశము అంటేనే లేదా దేశము అంటేనే మనకు కెనడా అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. లిల్లీ పువ్వుల దేశము, ఓకేనా. లేడీ ఆఫ్ స్నో అన్న మనకు ఏ ప్రదేశం గుర్తు రావాలి అంటే కెనడా అనేది గుర్తు రావాలి. నెక్స్ట్ గోల్డెన్ స్టేట్గా పిలువబడేది కాలిఫోర్నియా, హైలైట్ చేసుకోండి. అమెరికా ఆట స్థలంగా, ప్లే గ్రౌండ్ ఆఫ్ అమెరికా, ఓకేనా. అమెరికా ఆట స్థలంగా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అని ఇచ్చినా కానీ కాలిఫోర్నియా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా important. Next garden city of the world, ఓకేనా. గార్డెన్ సిటీ ఆఫ్ వరల్డ్ అంటేనే మనకు ఏ ప్రదేశం గుర్తు రావాలి? చికాగో. ఏ దేశం గుర్తు రావాలి ఫ్రెండ్స్ ఇక్కడ? చికాగో అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. Next city of motor cars అంటేనే మనకు డెట్రాయిట్ గుర్తు రావాలి, ఓకేనా. క్వాకెర్ సిటీ, భూకంపాల నగరము అంటేనే మనకు ఫిలడెల్ఫియా అనేది హైలైట్ కావాలి, ఓకేనా. ఫిలడెల్ఫియా అంటేనే మనకు భూకంపాల నగరంగా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సూర్యుడు అస్తమించే దేశము. చూడండి, సూర్యుడు అస్తమించే దేశంగా పిలువబడేటువంటి దేశము, సూర్యుడు అస్తమించే దేశము అంటేనే మనకు ఏ దేశం నోటెడ్ కావాలి? అమెరికా అనేది మీరు ఇక్కడ నోటెడ్ చేసుకోవాలి. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గ్రేట్ వైట్ వే చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. గ్రేట్ వైట్ వే అంటేనే మనకు ఏ ప్రదేశం నోటెడ్ కావాలి? న్యూయార్క్. ఎంపైర్ సిటీ, సామ్రాజ్య నగరము, ఇది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బిగ్ యాపిల్, ఓకేనా. బ్రాడ్వే, మహాశ్వేత మార్గము, great white way, empire city, ఓకేనా. బిగ్ యాపిల్గా పిలువబడేటువంటి నగరం అంటేనే మనకు న్యూయార్క్ అనేది హైలైట్ చేసుకోవాలి. జీకే కాన్సెప్ట్ కాబట్టి కొంచెం మీరు హైలైట్ చేసుకోవాల్సిందే. Next store house of the world అంటేనే మెక్సికో, గార్డెన్ ఆఫ్ గాడ్స్ అంటేనే కొలరాడో. ఓకే, నెక్స్ట్ మధ్య అమెరికా బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మెయిన్ పాయింట్స్ నేను చెప్పినవి హైలైట్ చేసుకోండి, మిగతావి ఒక్కసారి నేను స్క్రోల్ చేసుకుంటూ వెళ్తా, మీరు అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే జీకే కాన్సెప్ట్ కాబట్టి. Next pearl of the అంటిల్లీస్గా పిలువబడేటువంటి ప్రదేశం ఏంటి అంటే క్యూబా అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మెక్సికో చాలా important. The store house the world, the store house the వరల్డ్గా పిలువబడేటువంటి ప్రదేశము అంటేనే మనకు ఏం గుర్తు రావాలి ఫ్రెండ్స్? ఇక్కడ మెక్సికో అనేది గుర్తు రావాలి. Next land of humming bird, humming bird అంటే తెలుసు కదా, చిన్న పక్షి. హమ్మింగ్ బర్డ్ అంటేనే మనకు ఏంటి? ట్రినిడాడ్ అనేటువంటి ప్రదేశం మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ మీరు ఒక్కసారి నేను స్క్రోల్ చేస్తా, ఒక్కసారి వీటిని అబ్జర్వ్ చేయండి.
నెక్స్ట్ దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికాను బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే లంగ్స్ ఆఫ్ the earth, పక్షుల ఖండంగా పిలువబడేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? పక్షుల ఖండంగా పిలువబడేటువంటి దేశము అంటేనే మనకు ఏ దేశం నోటెడ్ కావాలి? దక్షిణ అమెరికా అనేది నోటెడ్ కావాలి. నెక్స్ట్ మీరు ఒక్కసారి పాయింట్స్ని అబ్జర్వ్ చేయాలి. Switzerland of the world Uruguay, Uruguay. ఒక్కసారి మీరు ఆ పాయింట్స్ని మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ లిటిల్ వెనిస్, ఓకేనా? లిటిల్ వెనిస్గా పిలువబడేది మనకి ఇక్కడ ఏంటి అంటే వెనిజులా ప్రదేశము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆస్ట్రేలియా ఖండము బంగారు, ఇక్కడ చూడండి land of golden fleece, land of golden ప్లీస్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటేనే మనకు ఆస్ట్రేలియా అనేది హైలైట్ చేసుకోవాలి. ఆస్ట్రేలియా అంటేనే కంగారూస్ గుర్తు రావాలి కాబట్టి ల్యాండ్ ఆఫ్ కంగారూస్ అన్నా మనకేం గుర్తు రావాలి? ఆస్ట్రేలియా గుర్తు రావాలి. ల్యాండ్ ఆఫ్ మార్స్పియర్స్ అన్నా కానీ మనకేం గుర్తు రావాలి? ఆస్ట్రేలియా గుర్తు రావాలి. ద్వీపఖండము ఐర్లాండ్ కాంటినెంట్ అన్నా కానీ మనకేం గుర్తు రావాలి? ఆస్ట్రేలియా గుర్తు రావాలి. చాలా చాలా important. The down under, next land of fossils అన్నా కానీ మనకేం గుర్తు రావాలి? ఆస్ట్రేలియా. ఇక్కడ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఏంటి అంటే land of golden fleece, land of kangaroos చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. మనకి ప్రదేశం ఏ దేశం గుర్తు రావాలి? ఆస్ట్రేలియా గుర్తు రావాలి. నెక్స్ట్ దక్షిణ ప్రాంత బ్రిటన్గా పిలువబడేటువంటి దేశం ఏంటి అంటే New Zealand. Next never never ల్యాండ్స్గా పిలువబడేది ఉత్తర ఆస్ట్రేలియాలోని పశ్చిమ భూములను మనం ఏమంటాము? నెవర్ నెవర్ ల్యాండ్స్గా పిలుస్తాము. ఇవి మనకు మెయిన్గా ప్రదేశాలు దేశాలను బేస్ చేసుకొని మారు పేర్లు.